Hi, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ మనతో పాటు ఉన్నారు. ఆయనే మధుసూదన్ శర్మ గారు. Hi sir.
Hi అమ్మా.
సార్, ఈ రోజు ప్రోస్టేట్ గ్లాండ్ గురించి చెప్తారా? చాలా మంది దాంతో బాధపడుతున్నారు, సమస్యలు ఫేస్ చేస్తున్నారంట. మన వ్యూవర్స్ మన కామెంట్ రూపంలో చెప్పారు.
తప్పకుండా. నిజంగా ప్రోస్టేట్ గ్లాండ్ సమస్య ఈ మధ్యకాలంలో ఎక్కువైపోతుందమ్మా. ఇది కూడా ప్రోస్టేట్ గ్లాండ్ సమస్య కూడా వయస్సు మీరినటువంటి వాళ్ళలోనే వస్తుంటుందమ్మా కామన్ గా. అసలు ప్రోస్టేట్ గ్లాండ్ అనేది మగవారిలో ఉండేటువంటి ఒక గ్రంథి అమ్మా ఇది. సో సర్వసాధారణంగా 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో ప్రోస్టేట్ గ్లాండ్ పెరగడం వల్ల కొన్ని రకాలైనటువంటి మూత్రానికి సంబంధించినటువంటి సమస్యలు వస్తుంటాయమ్మా. అంటే మూత్రం కొద్ది కొద్దిగా రావడము, పట్టేసి పట్టేసి రావడము, నిదానంగా రావడము, బొట్లు బొట్లుగా రావడము, చుక్కలు చుక్కలుగా రావడము, ఈ మూత్రం కూడా కొద్ది మూత్రం పోసొచ్చిన తర్వాత వెంటనే మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ మూత్రం వచ్చినట్టు ఉండడము, దీన్నే అసంకల్పిత మూత్ర విసర్జన అంటారమ్మా. అట్లే రాత్రిపూట ఎక్కువసార్లు మూత్రం రావడము, ఇలా వివిధ రకాలైనటువంటి సమస్యలతో వయస్సు వచ్చినటువంటి వాళ్ళు బాధపడుతుంటారమ్మా. దీనికి మీరు అన్నట్లు ఏంటంటే చాలా మంది కూడా కామెంట్లు కూడా తెలియజేస్తుంటారమ్మా, మంచి పరిష్కారం చెప్పమని చెప్పేసి. మంచి రెమెడీ ఉందమ్మా. కేవలము రెండే రెండు పదార్థాలతో ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చమ్మా. ఎందుకంటే ఏజ్ ఉన్నటువంటి వాళ్ళలో కామన్ ప్రాబ్లం మగవాళ్ళలో. సో మంచి రెమెడీ ఉందమ్మా. దానికి కావాల్సిన పదార్థాలు రెండు. మొట్టమొదటిది మీకు తెలిసినటువంటిదమ్మా, చెప్పండి అమ్మా ఇది.
ఉల్లిపాయ.
రెండవది చెప్పండి అమ్మా.
పెరుగు.
సో అన్ని మీకు తెలిసినట్టు అమ్మా. ప్రతిరోజు ఉల్లిపాయతో మీరు ఏదో ఒకటి ఇంట్లో పదార్థాలు తయారు చేసుకుంటుంటారు. ఈ పెరుగును ఉపయోగించి కూడా ఏదో రకంగా వాడుకుంటుంటారమ్మా. సో ఈ రెండు పదార్థాల్లో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రోస్టేట్ గ్లాండ్ వాపును తగ్గించేసేసి మూత్రాశయానికి సంబంధించినటువంటి సమస్యలు తగ్గించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. అంతేకాకుండా ఈ పెరుగు తర్వాత ఈ ఉల్లిపాయలు వాడుకోవడం వల్ల బాడీలో చలువ, బాడీలో వేడితత్వం కూడా తగ్గిపోతుందమ్మా. కేవలం ప్రోస్టేట్ గ్లాండ్ తో బాధపడేటువంటి వాళ్ళే కాకుండా కడుపులో మంట ఉండేటువంటి వాళ్ళు, కాళ్ళు చేతులు మంట ఉండడము, మూత్రం మంట ఉండడము, కళ్ళు మంట ఉండడము, ఎప్పుడు ఒళ్ళు వేడిగా ఉండడము, అటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా బాగా పనిచేస్తుందమ్మా. సో ఈ ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటమ్మా, ఉల్లిపాయ ముక్కలు ఒక 30 గ్రామ్స్ తీసుకోవాలమ్మా. అట్లే ఒక పెరుగు 50 ml అమ్మా. సో ఆల్రెడీ ఇప్పుడు మీరు అక్కడ ఉన్నటువంటి పెరుగు 50 ml ఉందమ్మా. ఆ 50 ml పెరుగులో ఉల్లిపాయ ముక్కలు ఒక 30 గ్రాములమ్మా. అందులో వేసేయండి అమ్మా. చిన్న చిన్న పీసెస్ చేశారు కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు, ముక్కలమ్మా ఒక 30 గ్రామ్స్ అమ్మా.
ఉల్లిపాయ ముక్కలు.
30 గ్రామ్స్ అంటే ఇంచుమించు ఒక 5-6 టీ స్పూన్లు వాడితే సరిపోతుంది అప్రాక్సిమేట్ గా. సో ఇప్పుడు కరెక్ట్ గా దాదాపు ఇంచుమించు 30 గ్రామ్స్ ఉంటుందమ్మా ఈ ఉల్లిపాయ ముక్కలు మీరు కలిపినవి. సో 50 ml పెరుగు, 30 గ్రామ్స్ అంటే 5-6 టీ స్పూన్లు ఉల్లిపాయ ముక్కలు. చూడండి అమ్మా, హాఫ్ మినిట్ కూడా పట్టలేదమ్మా. పావు నిమిషంలోనే బ్రహ్మాండమైన ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధం ఏం వేయకూడదమ్మా.
ఇందులో ఇలాంటివి ఏం అవసరం
ఉప్పు కానీ పంచదార కానీ బెల్లం కానీ ఏం వాడకూడదమ్మా. కేవలము పెరుగు, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని రోజు ఉదయం పరిగడుపున తీసుకోవాలమ్మా. పొద్దున్నే ఈ విధంగా తయారు చేసుకుని వాడుకోవాలి. అట్లే సాయంత్రం పూట 5 నుంచి 8 గంటల మధ్యలో మరొకసారి తీసుకోవాలమ్మా. ఈ విధంగా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి క్రమం తప్పకుండా రెగ్యులర్ గా కొన్నాళ్ళ పాటు తీసుకుంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రోస్టేట్ గ్లాండ్ ఏదైతే ఉందో ఆ ప్రోస్టేట్ గ్లాండ్ వాపు తగ్గిపోతుంది. దానివల్ల వచ్చేటువంటి లక్షణాలన్నీ కూడా తగ్గిపోతాయి. మా మూత్రానికి సంబంధించినటువంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఈ ప్రోస్టేట్ గ్లాండ్ సమస్యని బీపీహెచ్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారమ్మా. బినైన్ ప్రోస్టేట్ హైపర్ప్లేసియా అనేటువంటి పేరుతో ఆధునికంగా ఇంగ్లీష్ వైద్యంలో పిలుస్తుంటారు. దీన్ని ఆయుర్వేద వైద్య విధానంలో పౌరుష గ్రంథి వాపు అనే పేరుతో పిలుస్తుంటారమ్మా. చాలా అద్భుతమైనటువంటి ఔషధము, ఎంతో మంది వాడి చాలా చక్కటి ఫలితాలు పొందినటువంటి ఔషధమ్మా. కాబట్టి ఈ యొక్క సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ యొక్క ఔషధాన్ని, అంటే పెరుగు అదే ఉల్లిపాయ ముక్కలు కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా చక్కటి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం కూడా ఉందమ్మా.
Okay sir, thank you so much. So ఇది వ్యూవర్స్, ఈ రోజు ప్రోస్టేట్ గ్లాండ్ గురించి తెలుసుకున్నారు కదా. సో ఇది వాడడం వల్ల మీకు చాలా మేలు చేస్తుంది. ఇంకా ఏమైనా సమస్యలు ఏమైనా ఉంటే మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మా స్టూడియోలో సార్ ఉన్నారు, సార్ మీకు ప్రతిదీ వివరంగా చెప్తారు. So until that, keep watching QubeTV. Bye, signing off, నేను మీ ఫాతిమా.